భూమి ఆల్కైన్ అంటే పిహెచ్ వాళ్ళది 8.6 ఉండేనంట. ఇప్పుడు ఒక సంవత్సరంలోనే వాళ్ళది నార్మల్ పిహెచ్ 2 years లో వాళ్ళ పిహెచ్ లెవెల్ ఇప్పుడు నార్మల్ న్యూట్రల్ పిహెచ్ 7కి వచ్చింది, 7.3కి వచ్చింది, 7.3కి వచ్చింది. అట్లా రావడానికి ఏం చేశారు అంటే భూమిలో సార్ చెప్పింది నా ఆలోచన ఒకటే, భూమిలో సేంద్రియ పదార్థాన్ని పెంచితే ఆటోమేటిక్ గా అది బేసిక్ అన్నది న్యూట్రల్ కి వచ్చేస్తుంది. ఆల్కలైనిటీ అంటే మీకు మన భాషలో సౌడు భూమి అంటాం కదా, ఆ సౌడు భూమి అన్నది నార్మల్ భూమి, మంచి భూమిగా అవుతుంది. దానికి ఏం కావాలి, ఏమి ఇచ్చారు సార్ అంటే అదే చెప్తున్నారు, మేము సేంద్రియ పదార్థం ఎరువులు ఎక్కువ వేసుకున్నాము అని. అట్లా చేసుకుంటే అంటే భూమి కూడా మనుషుల్లాగానే అది కూడా, దానికి ప్రాణం ఉంది, మట్టికి కూడా ప్రాణం ఉంది. మనకి ఎట్లయితే గాయమైతే తిరిగి మానిపోయి మళ్ళీ మంచి కొత్త చర్మం వస్తుందో అది కూడా అంతే. మొదటిగా మనం కెమికల్స్ వేయడం ఆపి ఆ యొక్క మట్టిలో ఉన్న సూక్ష్మజీవులకి కావాల్సిన ఆహారాన్ని, వాటికి ఆహారం ఏంటి, వాటికి ఆహారం కుళ్ళిన ఆకులు, ఇవంతా సేంద్రియ పదార్థం, ఎరువులు, అవంతా ఎంత నీకు ఈ యొక్క వ్యర్థాలు ఉంటాయో పంట వ్యర్థాలు అవన్నీ దానికి అంత మంచిది. ఎరువులు అవన్నీ, ఇప్పుడు ఎరువులు అంటే పశువుల ఎరువులు, కోళ్ళ ఎరువులు, కానీ అవి అట్లనే వేసేసుకుంటే కూడా మళ్ళీ మనకు పురుగు ఉధృతి అన్నది పెరుగుతుంది, వేరు కుళ్ళు అవన్నీ వస్తాయి. వాటిని ఎట్లా వేసుకోవాలి ఏంటి అని అక్కడ ఎరువు దగ్గర మీకు చూపించి చెప్పడం జరిగింది. మళ్ళీ తర్వాత ఏంటిది, మనం ఇప్పుడు పొలాల్లో అందరం గడ్డి మందులు కొడుతున్నాం. అట్లీస్ట్ మీరు పవర్ వీడరు, పవర్ టిల్లరు క్రమబద్ధమైన సాళ్ళ పద్ధతిలో వేసుకుంటే సాలుకు సాలుకు మధ్యలో వచ్చేటువంటి గడ్డిని మీరు ఆ విధంగా దున్నుకోవచ్చు. కొంచెం కొద్ది గొప్ప మొక్కల మధ్య ఉన్నదాన్ని కొద్ది మంది అంటే లేబర్తో లేదా వర్కర్స్ తో అది తీయించుకోవచ్చు, అది ఈజీనే అవుతుంది. గడ్డి మందు కొట్టినప్పుడు ఆ గడ్డికి అసలు ఆ గడ్డి వేర్లతో సహా చచ్చిపోతుంది. అది చచ్చిపోవడమే కాకుండా ఆ గడ్డికి అంటి పెట్టుకున్న, ఆ వేర్లకు అంటి పెట్టుకున్న సూక్ష్మజీవులు దాని పక్కన, దాంతో పాటు మన ప్రధాన పంటకు వేర్లకు అంటి పెట్టుకొని ఉన్న సూక్ష్మజీవులు కూడా చచ్చిపోతాయి. అప్పుడు మన పంట బలం లేనిగా అయిపోతుంది. మీరు గమనించిన గడ్డి మందు కొట్టినప్పుడు పంట కొన్ని రోజుల వరకు మంది పెరగడం ఆగిపోతుంది. మళ్ళీ అది తిరిగి పెరగాలంటే అంటే స్ట్రెస్ కు గురవుతుంది అది కూడా. అందుకోసం ఏం చెప్తానంటే మొదటిగా గడ్డి మందు కష్టంగానే ఉంటుంది అందరికీ. మేము ఇక్కడ ఏం చేస్తాం, గడ్డి మందు కొట్టము, కలుపు సమస్య కాబట్టి మేము మల్చింగ్ చేసుకున్నాం. అట్లా మరి ఇంత చేసుకోవాలో ఖర్చు ఎక్కువ కదా అంటే మరి మనం గడ్డి మందుకు మీకు ఖర్చు తక్కువ వస్తుంది, కానీ మన పంట గురించి మనం మన భూమిని మన పిల్లలకి మళ్ళీ తిరిగి మంచి భూమిని ఇవ్వాలి. మీ తాతలు లేక మీ నాన్నలు మీకు మంచి భూమిని ఇచ్చారు, మీరు ఇవ్వాల్సింది బిల్డింగ్లు బంగ్లాలు ఇస్తారు, అవి ఇంపార్టెంటే. కానీ దానికన్నా ముఖ్యము ఎప్పుడు అందరికీ ఆహారాన్ని ఇచ్చేది భూతల్లి, భూమాత. దాని నుంచి కాకుండా మనం ఆహారాన్ని ఎక్కడి నుంచి తీసుకురాగలము? మనమైతే తయారు చేయలేం కదా ఇంకా దేని నుంచి.
మట్టే మనకు ఆధారం. మట్టిలోనే ఏదైనా చెడిపోయింది, పాడైంది, కుళ్ళి మగ్గిపోయి ఎరువు కావాలన్నా మట్టి కావాలి, లేదా మనం తినడానికి ఆహారం కావాలి, విత్తనాలు మొలకెత్తాలన్నా మట్టే కావాలి. మట్టి కదా, మనకు మట్టి ఉంది, మనకు తెలియట్లేదు మట్టి గురించి. నిన్న మా ఫామ్ కి ఆఫీసర్స్ వచ్చారు NIPHM నుంచి, వాళ్ళకు సివిఆర్ టెక్నిక్ మట్టి ద్రావణం గురించి చెప్తే వాళ్ళు ఆశ్చర్యపడతా ఉన్నారు, అంటే ఇంత ఉందా ఇట్లా అని. అంటే మనకు తెలియనిది ఏది అంత కొత్తగానే ఉంటది. కానీ ఈ మట్టి గురించి ఈ సేద్యం చేసి మీ వ్యవసాయం మీరు ఎప్పటి నుంచో చేస్తా ఉన్నారు, కానీ మీకు ఇదేం కొత్తగా ఉండదు. కానీ మీరు ఇక్కడికి వచ్చినందుకు మీరు కనీసం మీ ఇంటి వరకు కావాల్సిన కూరగాయల్ని, తర్వాత ఇంకా ఎవరికైనా మీరు ఇప్పుడు కూరగాయలు చూడండి, ఇక్కడ కెమికల్స్ లేకుండా పండించిన కూరగాయలకి ఆ కెమికల్స్ వేసి పండించిన కూరగాయలకి నిల్వ శాతం చాలా తేడా ఉంటది. మేము ఇంతకుముందు అప్పట్లో బజ్జీ మిర్చి కానీ లేకపోతే వేరే కూరగాయలు తెస్తే పాసిపోయేది, అసలు ఆగవు, ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఆగవు, పాసిపోతాయి. కానీ ఇక్కడ మన పండించుకున్నవైతే వారమైనా కానీ అవి కొంచెం ష్రింక్ అవుతాయి, వాడిపోతాయి, కానీ పాసిపోవట్లేదు. ఇప్పుడు అలాంటి కూరగాయలు బయట పెట్టినప్పుడు పాసిపోయినప్పుడు మరి మనం తిన్నప్పుడు మన కడుపులో కూడా అదే పరిస్థితి కదా, అట్లా లోపల పోయి పాసిపోతున్నాయి. మనకి ఎంతవరకు ఆరోగ్యాన్ని ఇస్తాయి అది కూడా ఒక్కసారి మీరు ఆలోచించండి. బయట పెడితేనే పాసిపోయినప్పుడు మన కడుపులోకి పోయినప్పుడు కూడా అట్లనే చేస్తున్నాయి. మన కడుపులో ఉన్నటువంటి మంచి బ్యాక్టీరియా, గట్ బ్యాక్టీరియా అంటారు, ఇది పాసిపోవడమే కాకుండా దాన్ని కూడా పాడు చేస్తారు, అవునా కాదా? ఆ కెమికల్స్ మనం లోపలికి తీసుకున్నప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, గట్ బ్యాక్టీరియా అంటారు. ఆ బ్యాక్టీరియా ఒక్కొక్కరి శరీరంలో ఎంత వెయిట్ ఉంటామో మనము, వాళ్ళల్లో ఒక 2 to 4% అంత వెయిట్ మన శరీరంలో బ్యాక్టీరియా ఉంటుంది మంచిది. అది మంచిగా ఉన్నప్పుడు మన మైండ్, మనము మంచి ఆలోచనలు ఆలోచిస్తాం. అది ఇంకా చనిపోవడం వల్ల మన ఆలోచనలు క్రూరంగా మారిపోతాయి, మంచి ఆలోచనలు ఉండవు, మనకు ఓపిక ఉండదు. తర్వాత ఇంకా ఏంటి అంటే ఇప్పుడు చూసుకుంటే చాలా మంది అసిడిటీ వస్తుంది మాకు, ఏం చేయాలి ఎట్లా అంటే మనం తినే ఆయిల్స్ ఇవన్నీ ఫుడ్ వల్ల అవన్నీ చనిపోయినప్పుడు అవన్నీ మన కడుపులో ఇప్పుడు ఎవరికైనా ఏం చేస్తారు, అరే మేము అప్పుడు అంబలు తాగే వాళ్ళము, లేకపోతే గట్క తినేటోళ్ళం, మాకు బాగుండే. ఇప్పుడు ఎండాకాలం వస్తే ఎందుకు అందరూ అంబలు తాగుతారు? ఎందుకంటే దాంట్లో మంచి బ్యాక్టీరియా, ప్రో బ్యాక్టీరియా ఉంటది కాబట్టి డెవలప్ అవుతుంది, అది ఉంటుంది కాబట్టి మనకు చల్లదనాన్ని ఇస్తుంది. ఇప్పుడు అంతే కదా, ఇది కూడా రిలేట్ అయ్యే ఉంది కదా. అలాంటి అట్లా మనం కెమికల్స్ వేసుకొని పండించిన కూరగాయలు బయట ఉంటేనే పాసిపోయినప్పుడు మన కడుపులోకి పోయి అవి పాడైపోతున్నాయి. తర్వాత మన శరీరంలో ఉన్నటువంటి బ్యాక్టీరియాను, మంచి బ్యాక్టీరియాను చంపేస్తున్నాయి. చంపేస్తాయి, చంపేయవా? చంపేస్తాయి. అంటే మీరు చెట్టు కాయ మీద ఉన్నప్పుడు వాటికి స్ప్రే చేసినప్పుడు వాటి మీద ఉన్నటువంటి ఆ డిసీజ్ పోయినప్పుడు ఆ బ్యాక్టీరియాలు ఫంగస్లు చచ్చిపోయినప్పుడు మంచి బ్యాక్టీరియా కూడా చచ్చిపోతుంది.
ఇప్పుడు మనం బాగలేకపోతే హాస్పిటల్కి పోతే వాళ్ళు ఎంత అంటే అంత, 1000 అంటే 1000, 10,000 అంటే 10,000. హాస్పిటల్ అడ్మిట్ అయితే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు 1,00,000 రూపాయలైనా ఖర్చు పెడతాం. ఖర్చు పెడతాం. మనం ఇక్కడ కెమికల్స్ వేసి మన పొలాలకి ఆ మందులు కొట్టాలన్నా ఖర్చు పెడుతున్నాం. ఆ ఆహారాన్ని తిని మనకి ఆరోగ్యం బాగలేక మళ్ళీ తిరిగి హాస్పిటల్ ఖర్చు పెడతారు. ఇదంతా ఒక సైకిల్ లాగా జరుగుతుంది. ఇక్కడ నష్టపోయేది ఎవరు? మనమే నష్టపోతున్నాం, మన ఆరోగ్యాన్ని నష్టపరుచుకుంటున్నాం. నెక్స్ట్ ఇప్పుడు మీరు తిరిగి మళ్ళీ ఈ యొక్క వ్యవసాయాన్ని మొదలు పెట్టకపోతే మీ పిల్లలకి ఇప్పుడున్నటువంటి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు తెలియదు, తర్వాత చాలా ఇబ్బంది పాలైపోతారు. సో ఇప్పుడు అదే విధంగా ఈ యొక్క పొల్యూషన్ ని, ఇప్పుడు నీరు, గాలి, తర్వాత భూమి అన్ని కాలుష్యం అయ్యేది రైతుల వల్ల ఎక్కువ కాలుష్యం అవుతున్నాయి కూడా. ఎందుకంటే విచ్చలవిడిగా స్ప్రే చేస్తాను, విచ్చలవిడిగా భూమికి హాని చేసేటివి వేస్తా ఉన్నాం కాబట్టి అవి గాల్లోకి పోతుంది, భూమికి పడుతుంది, మళ్ళీ వర్షం వచ్చినప్పుడు భూమిలో నుంచి నీళ్ళల్లోకి పోతుంది. మన దాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. మళ్ళీ ఏంటి, భూమిలో ఇంకే శాతాన్ని వర్షం వచ్చినప్పుడు భూమిలో కూడా నీరు ఇంకట్లేదు, అందరికీ తెలిసిందే అది. అందరి భూమి వర్షం పడ్డాక 2 రోజులు గట్టిగా రాయిలాగా అయిపోతుంది. ఇంతకుముందు అట్లా ఉండేది కాదు. ఇప్పుడు అక్కడ భూమికి మీ భూమికి ఇక్కడ ఉన్న భూమికి కూడా తేడా చూడొచ్చు మీరు కావాలంటే. ఇవన్నీ అనర్థాలు ఉన్నాయి. ఇప్పుడు అనర్థాలు ఎట్లా ఏంటి అని మాట్లాడుకున్నాం, తర్వాత ఎట్లా చేసుకోవాలి ఏంటి అన్న దాని గురించి మనం లంచ్ చేసిన తర్వాత మాట్లాడుకుందాం.
మేడం 20 minutes, 10 minutes madam.
ఓకేనా?
Sir వస్తున్నారంట, సార్ వస్తున్నారు.
సరే, ఒక 2 నిమిషాలు కూర్చోండి సార్. ఓనర్ వస్తున్నాడంట, జస్ట్ పరిచయం చేస్తాను.
మరి సార్ వాళ్ళు వెళ్ళిపోతారు.
ఎవరితోనన్నా మాట్లాడించండి. ఈ లోపల ఎవరితోనన్నా మాట్లాడి, ఈ లోపల ఎవరితోనన్నా మాట్లాడించండి.
రైతుల అభిప్రాయాలు
రైతుల ఎట్లా ఫామ్ ఎట్లా?
అయితే ఇక్కడికి వచ్చింది కదా సార్, ఇప్పుడు మీరు రైతులు ఎన్జిఓ తరపున వచ్చిన వాళ్ళు, ఇక్కడ యాడ్ చూసి వచ్చిన వాళ్ళు ఇక్కడికి ఇప్పుడు అంతా విజిట్ చేసి వచ్చారు కదా, అంటే మీకు ఏమనిపిస్తుంది? ఇట్లా పండియచ్చా పండియలేమా, ఏమనిపిస్తుంది? ఒక 2 మాటలు. ఈ ఫామ్ అంతా చూశారు కదా, ఇక్కడ ఉన్నటువంటి పద్ధతులు అవి ఇవి, ఒకసారి ఒక 2 మాటల్లో చెప్పగలరు ఎవరైనా చెప్తారా?
ఇది రైతు అవగాహన సదస్సు జూన్ అన్నారు. ఇది చేయాలంటే కొంచెం కష్టమే అవుతుంది. ఒక చిన్న చిన్న అంటే ఒక ఆవు ఉంటే సరిపోతుంది మనకు. ఒక ఆవు పాలన్నా పొద్దున లేస్తే మనం పెరుగు, పాలు, చేయగలుగుతాం. ఎందుకంటే కల్తీ నుండి కాపాడుకున్న శక్తి ఒక ఆవు ద్వారా మనం చేయగలుగుతాం. ఎందుకంటే ఇది మందు ద్వారా మనం ఆల్కహాల్ గా తయారు చేసినట్టు ఇది మన క్రిమికల్స్ మందు క్రిమికల్ క్రిమి సంహారక మందులు వాడడం వల్ల రాను రాను ఇవాళ 2 బస్తాలు అయితే రేపు 3 బస్తాలు, 3 బస్తాలు అయితే 5 బస్తాలు అట్లా చేస్తాను. అదే ఒక ఎకరానికి 5 ట్రిప్ల ఎరువు వస్తే ఒకసారి ఒక స్టేజ్ తోనే సరిపోతాను. అంటే ఆవులు ఉంటే మనకు మనం 20 ఎకరం చేసుకున్నది 20 గుంటలు చేసుకున్నా సరే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నాం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఒక ఆవు అనేది ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఉంటే మనము సాధించలేని ఏది ఉండదు. అది మన చేతికే వాళ్ళే మన ఇంటికి లైన్ కడతారు. ఎందుకంటే ఆవు పాలు అసలు ఇక్కడ ఆవు పాలు అనేది దొరుకుతలేదు, ఇక్కడ అన్ని కల్తీ పాలు. ఏమన్నా అదే స్నేహ పాలన లేకపోతే నాగార్జున పాలన ఏదో పాలు ఇంకేకో 12 రకాల ఫ్యాక్టర్స్ తయారై మన జీవన మన ఏది 50 ఏళ్ళు బతకడం, 20 ఏళ్ళు బతకడం, ఒక 10 సంవత్సరాల వ్యవధికి మనం మన ఆరోగ్యాన్ని మనం నాశనం చేసుకునే పరిస్థితి తయారవుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఒక ఆవు అనేది ఖచ్చితంగా అవసరం. ప్రతి రైతుకు ఆవు గేదె అనేది ఉండాలి, ఉంటే మనము కాపాడగలుగుతాం. ఒకటి ఏంటంటే మొక్కజొన్న పెడుతున్న మొక్కజొన్న వైరస్ వస్తుంది మేడం. వైరస్ రావడం వల్ల ఏంటంటే కెమికల్ ఏది గడ్డి మందు కొట్టినప్పుడు అది ఒక 15 రోజులు పెరిగే స్టేజ్ ఏం చేస్తారో తగ్గిస్తాను, చాలా తగ్గిస్తాను. అవన్నీ మనం ఏంటంటే కనుక్కోగానే ఈ సింజెంటా కంపెనీ పనిచేస్తుంది, ఇంకేదో కంపెనీ బాగా పనిచేస్తుంది అంటే ఇంకోటి పౌడర్ ఏదో చేస్తారు. యూరియాలో కూడా మనం వరిలా ఏమన్నా పిండిలో కలిపే వరిని ఇప్పుడు పిండి ఇట్లా చల్లగానే గడ్డి కూడా మాడిపోతుంది మేడం. అటువంటిది మనం ఆవులకు బర్రెలకు వేసే వరకు వాళ్ళ క్రింద అటువంటి వాటిని పట్టుకొని కూడా మనకు పీడించి మనకు ఆరోగ్యాన్ని పాడు చేసే అవకాశాలు బాగున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనకు ఆవును కాపాడుకుంటే ప్రతి దానికి మేడం చిన్న చిన్నగా మనం కూరగాయల వరకు మన ఇంటి వరకు మనకు టేస్ట్ రకంగా బాగా పనిచేస్తాం. ఎందుకంటే ఇంటికాడ ఒక 2-3 చెట్లు పెట్టుకున్నాం మేడం, అవి మస్తు టేస్ట్ ఉంటున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనం మనంతట మన కుటుంబ పోషణ గురించి అయినా మనం చేసుకుంటామని మేము దాని వరకు దీపాలేకర్ మీటింగ్ చింతకట్ట క్యాంపస్ ఒక 3 రోజులు పోయినా ప్రతి 3 రోజులు కూడా నేను వచ్చిన మేడం. అది రైతులు ఒక ఆవు లేదా కాపాడుకుంటే బాగుపడదామని నేను.
ఫస్ట్ మనం కృతజ్ఞతలు చెప్పేది సునంద మేడం గారికి చెప్పాలి. మేడం, ఇప్పుడు మాకు అవగాహన మీ ఫామ్ అంతా తిరిగి చూసినందుకు నాకు చాలా అవగాహన వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఆ సార్ ఆవు ఉండాలని అంటే కదా, ఒకటే రైతులు అవగాహన చేసుకునేది ఏంటంటే ఒక్కొక్క రైతు డిఏపి కానీ యూరియాలు కానీ ఒక ఎకరానికి ఒక బస్తా చొప్పున వస్తారు కెమికల్ ఫార్మింగ్. అదే ఇప్పుడు కెమికల్ ఫార్మింగ్ లేకుండా ఇప్పుడు డాక్టర్ కిషన్ చంద్ర గారి వ్యాన్ ఉంది, కొద్ది ODWC ఉంది, ప్యాడీ స్పెషల్ అని వచ్చింది. ఆ విధానం ఈ బాల వికాసంలో నాకు ఒక్క డ్రమ్ ఇస్తే దానికి నేను 8 డ్రమ్ములు తెచ్చుకున్నా.
OWDC Kishan చంద్ర గారి వ్యామను రామాయంపేటపై 780 పెట్టి తెచ్చుకున్నా. అది నారాయణగిరి హైదరాబాద్కు ఎంత ఛార్జ్ అయిందో ఆ నుంచి రామాయంపేట పోతే 100 రూపాయలు ఛార్జ్, ఫోన్ 100 రాను 100. ఆ ఒక్క చిన్న ముక్కకు అంత ఖర్చు చేసి చేసిన నేను. దాంతో ఇంకా మనకు ఒక 7-8 రకాల మదర్ కల్చర్ తయారు చేసుకున్నాం. అదే విధానం కూడా వాడుతున్నాం. కాకపోతే మాకేంటంటే మీ వీడియోస్ బాగా చూస్తాను నేను. అయితే నేను అనుకున్నా ఈ మేడం ఎవరని. అయితే బయో ఎంజైమ్స్ మొలకల ద్రావణం గురించి నాకు బాగా తెలిసిపోయింది. ఇప్పుడు అసలే ఒక్క గ్రాము లేకుండా దొడ్డు పిండి కానీ యూరియా కానీ వాడాలని రైతులను ఒకటే కోరికతోనే అడుగుతున్నాను. కాకపోతే వాళ్ళ వాళ్ళ అవగాహనతో, మీరు చెప్పిన అవగాహనతో కూడా ఇంకా చాలా మార్పు రావాలి మేడం. ఇట్లాంటి సదస్సులు కూడా చాలా పెట్టి ఇప్పుడు బాల వికాసం బాగా చెప్తున్నారు, కానీ సర్క్యులర్ ఇక్కడ చూసే వరకు చాలా అవగాహన వచ్చింది. మీరు ఎన్ని పంటలు చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు, ఏ మాసం ఎట్లా ఉన్నది, ట్రైకోడర్మా గురించి ఎట్లున్నది, ఇప్పుడు ట్రైకోడర్మా వాడమని చెప్తాము, అది ఎట్లా వాడాలన్నది మాకు కూడా చాలా ఇప్పుడు అవగాహన వచ్చింది. ట్రైకోడర్మా శుద్ధి చేసుకొని విత్తనంతో దాన్ని మనం వడ్డు నానబోసినప్పుడు అలా కొంచెం వేసుకొని మనం చదవనట్టయితే సూపర్ వస్తుంది. మీరన్న వేరుకులు రావు. ప్రతి దాంట్లో వేరుకులే, ప్రతి పంటలో వేరుకులే. ఆ వేరుకులు తట్టుకోలేనంత పరిస్థితి వస్తుంది. ఇప్పుడు సూడోమోనాస్, ట్రైకోడర్మా ఇవన్నీ మీరు చెప్పింది కాబట్టి రైతులు కూడా చాలా అవగాహనకు వచ్చింది. మీరు చెప్పిన పద్ధతిలో వాడతాం మేడం గారు. మీరు ఇంకా ఇటువంటి వీడియోలు బాగా ప్రచారం చేయాలని కోరుతున్నాను.
అయితే ఇప్పుడు మీకు ఇంత ముందు అవన్నీ తెచ్చుకుని వాడుతున్నారు కదా, ఒక డ్రమ్ము 8 డ్రమ్ములు తెచ్చుకుని వాడుతున్నారు కదా, ఇప్పుడు అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు మీ పంటలు అట్లా ఎట్లుంది?
భూమి మాత్రం చాలా లోతు వచ్చింది. కాకపోతే ఈ సూడోమోనాస్, అది ఈ సూడోమోనాస్ వాడలేము. నేను సార్ కూడా మా ఫీల్డ్ నుంచి వచ్చి చూసింది. పోతే ఇంకోటి ఈ మొలకల ద్రావణం, ఈ బయో ఎంజైమ్స్ అన్ని తయారు చేయాలి. ఇప్పుడు మీరు మాకు అవగాహన ఇచ్చిన కానీ మేము ఇప్పుడు ఒక డ్రమ్ మళ్ళీ ఒక 4 డ్రమ్ములు తెచ్చుకొని సూడోమోనాస్ అది ఎంతవరకు పనిచేస్తుంది మేడం మనకు నిల్వ శాతం బయో ఎంజైమ్స్
భయం ఏం చేసి మనకు 6 సంవత్సరాలు.
ఒక్కసారి తయారు చేస్తాం. అది మాకు టెక్నిక్ తెలవాలి. దాని గురించే సూడోమోనాస్ను మొలకల ద్రావణం ఎప్పటికప్పుడు తయారు చేసుకుని కొట్టచ్చు. ఇప్పుడు యూరియా 4 బస్తాల యూరియా తగిలిన దానికంటే మీ మొలకల ద్రావణం ఇస్తే అంతకంటే డబల్ ఉంది ఇక్కడ చూసినాం ఫీల్డ్ మీద. అదే పద్ధతిలో రైతులు అందరూ వాడుకోవాలని నా యొక్క విజ్ఞప్తి మేడం. ఇంతకంటే మీకు ఇంత అవగాహన చేసినందుకు చాలా ఇదైతే ఇంత మంచి సర్వీస్ చెప్పారు. ఆ బాల వికాసాలు వచ్చి చూసింది సార్ మా ఫీల్డ్ కూడా.
పాప ఛీ, ఏం లాభం ఆడ? ఎన్ని చీరలు గుర్తు నేను వీడియోని చీరలు.